ఆ ప్రభు చేయి విడిచిపెట్టేశాడు, ప్రభు ఒక్కడే ఉన్నాడు. అప్పుడు దప్పిక కలుగుతుంది, ఆత్మీయ దప్పిక. అప్పుడు ఈ మాట పలుకుతున్నాడు, నేను దప్పిగొనుచున్నాను, నా చెయ్యి తండ్రి విడిచిపెట్టేశాడు, నేను దప్పిగొనుచున్నాను. ఆ సమయంలో ప్రభు పలికిన ఈ మాట మనకు ఆత్మీయ దప్పిక తీర్చబడడం ఎంత ప్రాముఖ్యమో ఇక్కడ దేవుడు తెలియజేశాడు. మనం ఎటువంటి దప్పిక కలిగి ఉన్నాము? మన దప్పిక ఆత్మీయమైన దప్పిక అయి ఉండాలి అని ప్రభు మనకు మేలుకొలుపు కలుగు చేస్తా ఉన్నాడు. మేలుకొలుపు. మనము దేవుని చేయి పట్టుకోవడం చాలా ప్రాముఖ్యము, మనుషుల చేతులు కాదు అని దేవుడు మనకు మేలుకొలుపు కలిగిస్తున్నాడు. మనకు బుద్ధి కలుగు చేస్తున్నాడు. బుద్ధి, జ్ఞానము, మనకు జ్ఞానము కలుగు చేస్తా ఉన్నాడు. మనం బుద్ధి తెచ్చుకుందామా? జ్ఞానం కలిగి ఉందామా? ఎటువంటి దప్పిక మనకు కలిగి ఉన్నది? యేసయ్య మనకు తెలియజేశాడు, మీకు జీవజలములు ఇచ్చుటకు నేను వచ్చాను, నేనే జీవజలముల ఊటను అని తెలియజేశాడు ప్రభు. మనం ఆ దప్పిక తీర్చబడడానికి ఇష్టపడినట్లయితే మన యొక్క దప్పిక తీర్చబడుతుంది. దప్పికొను వారలారా నీళ్ళ యొద్దకు రండి అని ప్రభు అంటున్నాడు. మనం ఏం దప్పిక కలిగి ఉన్నాం? ఈ లోకంలో దప్పిక మనకు ఏం కలిగి ఉంది? శారీరకమైన దప్పిక మనం కలిగి ఉన్నాం. శారీరకమైన దప్పిక కలిగి ఉంటే దేవుడు మనకి జీవజలములు మనకు తృప్తి కలగవు. ఆ జీవజలములను మనం తాగలేం. మనకు ఆత్మీయ దప్పిక మనకు కలిగి ఉంటే దేవుడిచ్చే జీవజలములను మనం తాగగలుగుతాం. మనకి ఏ దప్పిక ఉంది మీరే చూసుకోండి. ఆత్మీయ దప్పిక ఉందా లేకపోతే శారీరక దప్పిక ఉందా? శారీరక దప్పిక ఏమిటంటే ఈ లోకంలో ఎలాగ బతకాలి, ఎలాగ ఆరోగ్యంగా ఉండాలి, ఈ లోకంలో ఎలా సంతోషంగా ఉండాలి, ఈ లోకంలో కుటుంబం అంతా కలిసి ఎలా క్షేమంగా జీవించాలి, ఈ లోకంలో మన ఆస్తులన్నీ ఎలా భద్రంగా ఉండాలి, ఈ లోకంలో మన యొక్క ఆర్థిక స్థితి ఎలా అప్గ్రేడ్ అవ్వాలి, మెరుగవ్వాలి, ఈ లోకంలో పిల్లల యొక్క చదువులు ఉన్నత స్థితికి వెళ్ళాలి, ఈ లోకంలో ఉద్యోగాలు మంచిగా దొరకాలి, ఉన్నతమైన స్థానాల్లో వెళ్ళాలి. ఇవన్నీ శారీరకమైన దప్పికలు. ఇలాంటి దప్పికలతోటే దేవుని బిడ్డలు మందిరానికి వస్తున్నారు నేడు. అలాంటి దప్పికలు వారు కలిగి ఉన్నారు. ఆత్మీయ దప్పిక వారు కలిగి లేరు. వారు తృప్తిపరచబడరు, వారు ధన్యులు కాదు. అలాంటి ధన్యత మనము దేవుని వలన సిద్ధపరచబడింది మనకు. అది ఆత్మీయమైన దప్పిక తీర్చబడే ధన్యత. మిట్ట మధ్యాహ్నము సమరయ స్త్రీ బావి వద్దకు వచ్చింది నీళ్లు చేదుకోవడానికి. అప్పుడు దాహము, శారీరకమైన దాహము ఉన్నది. ఆ నీళ్లు తాగితే దాహం తీరుతుంది. అలాంటి సమయంలో ప్రభు అంటున్నాడు, నిన్ను అడుగువాడు ఎవరో దేవుని వరమును నీవు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలములు ఇచ్చును అన్నాడు యేసయ్య. అప్పుడు ఆ స్త్రీకి వేరే విధంగా అర్థమైంది. ఆ జీవజలములు ఏంటంటే ఈ నీళ్ళే అనుకుంది.
ఇంకెప్పటికీ దప్పిగొనవు అవి నీళ్లు తాగినట్లయితే అని ప్రభు చెప్తే, అయ్యా నాకు ఆ నీళ్లు ఇవ్వు, రోజు నేను ఇంత దూరం వచ్చి ఈ నీళ్లు చేదుకొని త్రాగకుండా ఆ నీటిని త్రాగుతాను అని అడిగింది. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరల దప్పిగొనును. చూడండి, ఈ లోకంలో ఉన్న నీళ్లు, భౌతికమైన నీళ్లు త్రాగిన వారు అందరూ కూడా దప్పికొంటారు, మరలా దప్పికొంటారు, మరలా దప్పికొంటారు. తృప్తే ఉండదు. ఈరోజు తాగుతారు, మళ్ళీ రేపు ఇంకా తాగాలి, మళ్ళీ రేపు తాగుతారు, మళ్ళీ ఎల్లుండి ఇంకా తాగాలి. తృప్తే ఉండదు జీవితంలో, ఒక హద్దే ఉండదు జీవితంలో. దప్పిక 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 దప్పిక. అలాంటి స్థితి దేవుడు తన బిడ్డలకు పెట్టలేదు. అలాంటి వారు దేవుని రాజ్యంలో చేరరు, పరలోకం వెళ్ళలేరు. తృప్తిపరచబడి దప్పిక తీర్చబడి ప్రభునందు సంతోషించిన వారే పరలోక రాజ్యం వెళ్తారు. అదే ఇక్కడ ప్రభు చెప్తా ఉన్నాడు ఆ స్త్రీకి, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. చూడండి, దేవుడిచ్చిన నీళ్లు, ఆయన పరిశుద్ధమైన జీవజలము, ఆయన వాక్యము మనం త్రాగినట్లయితే ఆత్మీయ దప్పికతో మన హృదయము నిండిపోతుంది తృప్తిగా. మనలో నుండే ఆ జీవజలముల ఊట బయటికి వస్తుంది. ఇంకెప్పుడు మనం దప్పిగొనం, ఆ నీటిని తాగుతూ ఉంటాం. ఆత్మీయ దప్పిక మనం కలిగి ఉంటే దేవుని చేత తృప్తిపరచబడతాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనంలో ప్రభు అంటున్నాడు, నీతి కొరకు ఆకలి దప్పికలు కలిగిన వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నీతి కొరకంటే యేసయ్య కొరకు, ఆయన వాక్యం కొరకు దప్పిక కలిగిన వారు ధన్యులు, తప్పనిసరిగా వారు తృప్తిపరచబడతారు. ఈ లోకం కొరకు, ఈ లోకంలో ఉన్న వాటి కొరకు, శారీరకమైన భౌతికమైన విషయాల కొరకు దప్పిక కలవారు ధన్యులు కాదు. ధన్యులు అనలేదు యేసయ్య. ఈ సమరయ స్త్రీకి ప్రభు తెలియచేసినప్పుడు ఆమె సంతోషముగా ఆత్మీయ దప్పిక తీర్చుకుంది, రక్షణ ఆనందం చేత నింపబడింది. ఆమె భౌతికమైన నీటిని చేదుకోవడానికి తెచ్చిన కుండను ఆమె విడిచిపెట్టేసింది. ఆత్మీయమైన దప్పిక మనం తీర్చబడితే మన స్థితి అలాగే ఉంటది. ఈ లోకంలో ఉన్న భౌతికమైన విషయాలను మనం నిర్లక్ష్యం చేస్తాం, కానీ ఆత్మీయమైన విషయాలను మనం లక్ష్యపెట్టి ఆ ప్రభునందు సంతోషం కలిగి ఆయనలో మనం జీవించగలుగుతాం. ఆ రక్షణ ఆనందం నలుగురికి పంచగలుగుతాం. అదే ఇక్కడ ప్రభు ఆ స్త్రీతో పంచుకొని చెప్పాడు, ఆత్మీయ దప్పిక ఆమెకు తీర్చబడింది. కాబట్టి మనం తృప్తిపరచబడాలంటే, మన యొక్క దప్పిక తీర్చబడాలంటే యేసుక్రీస్తు ప్రభునందు ఆయన వాక్యమందు మనము విశ్వాసం ఉంచాలి. ఇంకా ఆయన చెప్పిన మాటను మనము నమ్మాలి. ఈ యొక్క సమరయ స్త్రీ నమ్మింది యేసయ్యను. నమ్మి ఆ యేసు ప్రభు చెప్పిన మాటను అంగీకరించి అప్పుడు ఆత్మీయ దప్పిక తీర్చుకుంది. ఈ లోకంలో ఉన్న దప్పికలన్నీ వ్యర్థమైపోతాయి. శరీరాశతో దప్పిక తీర్చుకుంటా ఉంటే ఎప్పటికీ తృప్తిపరచబడరు. నేత్రాశతో దప్పిక తీర్చుకుంటా ఉంటే ఎప్పటికీ తృప్తిపరచబడరు. జీవపు డంబముతో దప్పిక తీర్చుకుంటా ఉంటే ఎప్పటికీ తృప్తిపరచబడరు, ఎప్పటికీ తృప్తిపరచబడరు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చిన వారందరికీ ఆహారం పెట్టాడు యేసయ్య ఉచితంగా. వారిని తృప్తిపరిచాడు యేసయ్య భౌతికముగా, శారీరకముగా. అదే చాలనుకొని ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారు. రొట్టెల కోసం, ఆయన ఇచ్చే వాటి కోసం, స్వస్థత కోసం, ఆరోగ్యం కోసం వెంబడిస్తూ ఉన్నారు. అప్పుడు ప్రభు యోహాను సువార్త 6వ అధ్యాయంలో ఈ మాట చెప్పాడు చూడండి. మీరు సూచనలను చూచుట వలన కాదు గాని రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదుకుచున్నారని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. యేసుక్రీస్తునందు మనకు ఆత్మీయ దప్పిక సిద్ధపరచబడుతుంది, ఆత్మీయ ఆహారము సిద్ధపరచబడుతుంది అనే ఆ సూచన మనం చూచుట వలన కాకుండా దేవుడు మనకిచ్చే శారీరకమైన స్వస్థత, దేవుడు మనకిచ్చే ఉద్యోగాలు, దేవుడు మనకిచ్చే ఆర్థిక స్థితిగతులు, దేవుడు మనకిచ్చే భౌతికమైన యోగక్షేమాల గురించి ప్రభు యొద్దకు వస్తే మనకెప్పటికీ దప్పిక తీర్చబడదు, ఎప్పటికీ తీర్చబడదు. ప్రభు మనకిచ్చిన సమయం ఏంటంటే మనం శారీరకంగా దప్పిక కలిగి నిత్యము తృప్తిపరచబడకుండా, ఆయాసపడకుండా ఆత్మీయ దప్పిక కలిగి ప్రభునందు తృప్తిపరచబడడానికి దేవుడు మనకు ఇచ్చాడండి సమయం. అందుకే ప్రభు చెప్తున్నాడు, దప్పి గలవారు ధన్యులు. ఆత్మీయ దప్పిక ఉందో లేదో ఫస్ట్ చూసుకోవాలి, లేకపోతే తృప్తి కాదు, మన జీవితంలో అంత శూన్యం. ఆత్మీయ దప్పిక మనం కలిగి ఉండాలండి. ఆ ఆత్మీయ దప్పిక ప్రభునందు మనకు సిద్ధపరచబడింది. యేసయ్య నేను దప్పిగొనుచున్నాను అని పలికాడు. ఎందుకు పలికాడంటే ప్రభువు ఆయన దేవుడు యేసయ్య చేయి విడిచిపెట్టేశాడు. సమరయ స్త్రీ దగ్గర వచ్చినప్పుడు యేసయ్య నేను దప్పిగొనుచున్నాను, నాకు దాహమునకు నీళ్ళిమ్ము అని ఎందుకు పలికాడంటే, ఆమెను అడుగుచున్నవాడు ఎవడో, దేవుని వరము ఏంటో ఆమె తెలుసుకోవాలని ఎడ్యుకేట్ చేయడానికి పలికాడు యేసయ్య ఈ మాట. యేసుక్రీస్తు ప్రభుకి ఆత్మల దాహం కాదు, ఆత్మల దాహం, ఆత్మల దాహం కాదు, ఆత్మీయ దాహం ప్రభు కలిగి ఉన్నాడు. ఆత్మీయ దాహం. ఆ ప్రభు చెప్పిన, దేవుడు చెప్పిన, తండ్రి చెప్పిన మాట నెరవేర్చుట ఆయనకు జీవాహారమును సమస్తమై ఉన్నది. ఆ ప్రభు యొక్క వాక్యమందు జీవించటమే ఆయనకు ఆత్మీయమైన జీవజలము దప్పిక తీర్చబడే స్థితి మనకు నేర్పించడానికి ప్రభు ఆ పనులు చేశాడండి. కాబట్టి ఆత్మీయ దప్పిక మన జీవితంలో చాలా అవసరము, అది మనకు లేదు.
ఆత్మీయ దప్పిక లేకుండా ఎడారి జీవితంలో మనం ఉన్నాం. ఆత్మీయ దప్పిక లేదు మనకి. శారీరక దప్పికతో అలమటిస్తున్నాం. శారీరకమైన భౌతికమైన స్థితిగతుల కొరకు ఆరాటపడుతున్నాం, ఆశపడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఉపవాసం ఉంటున్నాం. అది కూడా భక్తి ఉన్న వాళ్ళే. ప్రభు సన్నిధికి వస్తున్నారు, ప్రభుకి సమయం ఇస్తున్నారు, ప్రభుని ఘనపరుస్తున్నారు. ఇవన్నీ శారీరకమైన దప్పికల కోసమే. కానీ ప్రభు అంటున్నాడు, నిన్ను అడుగుచున్న వారెవరో నీవెరిగి ఉంటే, దేవుని వరమును నీవు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలముల ఊటనిస్తాడు. జీవజలములు, ఆ జీవజలములే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనను మనము త్రాగాలి, ఆయన పరిశుద్ధ వాక్యమును మనం త్రాగాలి. అప్పుడు శారీరకమైన దప్పిక మనకి ఉండదు, ఆత్మీయంగా తృప్తిపరచబడి ఉంటాం. కీర్తనాకారుడు అది కలిగి ఉండి మాట పలుకుతా ఉన్నాడు. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు. చూడండి, నేను ఎల్లప్పుడూ, అయినను అంటే నాకు బాధ వచ్చినా, నాకు శ్రమ వచ్చినా, నాకు కష్టం ఉన్నా, నాకు లేమి ఉన్నా, నాకు దరిద్రం ఉన్నా, ఏ దరిద్రం అంటే డబ్బుల దరిద్రం ఇది ఉన్నా, నేను పేదరికంగా ఉన్నా, రోగాలున్నా, నాకెన్ని కష్టాలున్నా సరే, అయినను నీ యొద్ద నేనున్నాను, నాతోనే ఉన్నావు, నా కుడి చేయి నువ్వు పట్టుకొని ఉన్నావు, నా చెయ్యి నువ్వు పట్టుకున్నావు ప్రభువా. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. దేవుని ఆలోచన చేత మనల్ని నడిపించి ఈ లోకంలో ఆస్తులు పెంచుకుంటున్నారు. నాకు దేవుడు ఆలోచన చెప్పాడు, నేను ఇది చేశాను, అప్పుడు నాకు ఇంత లాభం వచ్చింది, ఇన్ని కోట్లు లాభం వచ్చాయి. దేవుని ఆలోచన చేత నేను ఇది చేశాను, నాకు ఇంత గొప్ప ఉద్యోగం వచ్చింది. దేవుని ఆలోచన చేత నేను ఈ విధంగా వెళ్ళాను, నేను ఎగ్జామ్స్లో స్టేట్ ఫస్ట్ వచ్చాను. దేవుని ఆలోచన చేత నేను ఈ విధంగా చేశాను, నేను ఈ గొప్ప కార్యము చేయడానికి దేవుడు సహాయం చేశాడు. ఎందుకండి ఇవి? ఇవన్నీ చెత్త, నశించిపోవడానికి మాత్రమే ఇవి, ఇంకా వేరే దానికి కాదండి, కాదు, వేరే దానికి కాదు. మన హృదయములను పోషించుకోవడానికి వద దినము కొరకు, ఇలాంటి వాటికి కాదు. దేవుడు మనకు ఆలోచన చెప్పి ఆయన జీవ మార్గంలో నడిపిస్తాడు. మనం చనిపోయిన వెంటనే ఆయన మహిమలో చేర్చుకుంటాడు. ఆయన చేయి పట్టుకున్న వారు, ఆయన చేత మనం ఆత్మీయ దప్పిక తీర్చబడిన వారు చెప్పిన మాట ఇదే, చెప్పే మాట. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నాకు ఈ లోకంలో బగ్గమంది ఉన్నారు. మా చిన్నాన్న ఎమ్మెల్యే, మా మామ కార్పొరేటర్, మా నడిపి తాత వకీళ్ళు హైకోర్టుల, సుప్రీంకోర్టులో మా తమ్ముడు జడ్జి. క్రైస్తవులు చెప్పుకుంటారండి, దేవుని భక్తులు, దేవుని బిడ్డలు ఇవి చెప్పుకుంటారు.
వారికి ఉన్న ఆస్తిని, వారి చుట్టూ ఉన్న మనుషులను చూసుకొని మురిసిపోతూ ఎంతో సంతోషంగా జీవిస్తారు. వదదినం కొరకు, నరకములో పోవడానికి అజ్ఞానులు, అవివేకులు. అలాంటి స్థితి దేవుని బిడ్డలకు ఉండకూడదు. దేవుని భక్తుడు అంటున్నాడు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా ఈ లోకములోనిది నాకు ఏదియూ అక్కరలేదు, అక్కరకు రాదు కూడా. ఆ ప్రభు చేతిని పట్టుకున్నవారు, ఆత్మీయంగా తృప్తిపరచబడిన వారు చెప్పే సంగతి ఇదే. ఈ లోకంలో ఉన్న వాళ్ళందరి చేతులు పట్టుకొని ప్రభుని పక్కన పెట్టి అందరితో కాంప్రమైజ్ అవుతారు. అందరితో ఫ్రెండ్షిప్, అందరితో స్నేహం, అందరి అండ, అందరి దండ కావాలి, అందరి మెప్పు, అందరి అంగీకారం కావాలి. ఆ ప్రభువుని మాత్రం పక్కన పెడతారు. How long, ఎంతకాలం దేవుడు టైం ఇస్తాడు? ఎంతకాలం మీ హృదయాన్ని కఠినపరుచుకొని మోసపోతూ, అంతకంతకు మోసపోతూ నశించే దారిలోకి వెళ్ళిపోతారు? ఎంతకాలము? సమయం ఉండగానే మీరు మరలండి అంటున్నాడు దేవుడు. టర్న్, వెనుకకు తిరగండి, ప్రభు వైపు చూడండి. మనకున్న ఆస్తుల వల్ల, మనకున్న డబ్బుల వల్ల, మనకున్న చుట్టాల వల్ల, మనకున్న స్నేహితుల వల్ల మనం బతకట్లేదు. అలా బతికేటట్లయితే దేవుడు ఎందుకండి? ఏసై ఎందుకు? ఏసై ఎందుకండి? మందిరం ఎందుకు? ఈ వాక్యం ఎందుకు? మనం జీవించేది కేవలం ఆ ప్రభువుని బట్టే, అంతే. కేవలం ప్రభువుని బట్టే. ఆ విశ్వాసం ఉంటేనే ఆయన చేయి పట్టుకున్న వారు చెప్పగలుగుతారు. ఆయన చేత ఆత్మీయంగా దప్పిక తీర్చబడిన వారే చెప్పగలుగుతారు, ప్రభువా నీవు నాకుండగా ఈ లోకంలో ఏది నాకు అక్కరలేదు. ఈ స్థితి ఉంటేనే మంచిది, లేకపోతే నశించిపోతామండి. దేవుడు ఈ స్థితిలోనికి రావాలనే పిలుస్తున్నాడు మనల్ని. ప్రభువు మనకు ఆయన సిద్ధపరిచిన స్థితి ఇదే. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా ఈ లోకంలోనిది ఏదియు నాకు అక్కరకు రాదు, ఏదియు నాకు అక్కర లేదు. ఇది మనం చెప్పగలగాలి. అప్పుడే మనం ప్రభు చేతిని పట్టుకున్నట్టు, అప్పుడే మనం దేవుని చేతిలో ఉన్నట్టు, అప్పుడే దేవుడు మనకు ఇచ్చిన ఆత్మీయ తృప్తి మనం పొందుకున్నట్టు. ఇది చెప్పగలుగుతున్నారో లేదో మీరే పరీక్షించుకోండి. మన హృదయంలో ఉన్న ఆశ దేవుడు తీరుస్తాడు. ఆశ గల ప్రాణం తృప్తిపరచబడును అంటే మనకేమేమి ఆశలు ఉన్నాయి సైతాన్ కూడా తీరుస్తాడు. మనకున్న ఆశలు, శారీరకమైన భౌతికమైన ఆశలు ఉంటే సాతాను ఉచ్చు వేస్తాడు, ఎరవేస్తాడు. అప్పుడు మనం తీర్చబడినప్పుడు, అబ్బా నా దేవుడు నాకు ఆశ తీర్చాడు అంటే సాతాను ఉచ్చులో పడ్డట్టు. మనకు తీర్చే శారీరకమైన భౌతికమైన ఆశలు తీర్చాడు దేవుడు, ఎప్పుడూ తీర్చాడండి. మనకు ఆత్మీయమైన ఆశలు, ఆత్మీయమైన తృష్ణ దేవుడు మనకు తీరుస్తాడు. అప్పుడు ప్రభునందు మనం సంతోషంగా ఉండగలుగుతాం. లేకపోతే మనకు తృప్తి ఉండదు, సంతోషం ఉండదు, ఆరాటం ఉంటుంది, ఆతృత ఉంటుంది. ప్రభు యొక్క వాక్యమును మనం అంగీకరించలేము. ఎప్పుడు ఆయన నాకేమిస్తాడో, నాకేమి ఇవ్వాలో అని ఆశపడతా ఉంటాం. నాకెంత ఇచ్చాడు, ఇంకెంత ఇవ్వాలి, నాకేమి ఇవ్వలేదు, ఇంకా ఇవ్వాలి, నాకు ఇచ్చిందేం సరిపోదు, ఇంకా ఉండాలి, నాకు బాగా ఇచ్చిండు సరిపోతుంది. రకరకాల ఒపీనియన్స్ దేవుని బిడ్డలకు కలిగే ఉంది కూడా మన యొక్క ఆత్మీయ దప్పిక తీర్చబడడానికి పనికిరావు. అందుకనే ప్రభు చెప్పిన మాట చాలా విలువైనది. నీతి కొరకు ఆకలి దప్పిక కలిగిన వారు ధన్యులు, వారే తృప్తిపరచబడతారు, ఇంకా వేరే వారు తృప్తిపరచబడరు. ఆత్మీయ దప్పిక మనం కలిగి ఉండాలండి. నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. చూడండి, యేసయ్య యందు విశ్వాసముంచిన వారు ఎప్పటికీ దప్పిగొనరు. అంటే వారి దప్పిక తీర్చబడతా ఉంటది విశ్వాసం ఉంచిన వారికి. విశ్వాసం అంటే మనం చూడని వాటిని నమ్మటం. విశ్వాసం అంటే చూడని దేవుని యందు నమ్మకం ఉంచటం. విశ్వాసం అంటే చూడని పరలోకమందు నమ్మకం ఉంచటం. విశ్వాసం అంటే మన కనపడని ప్రభునందు విశ్వాసం ఉంచటం. విశ్వాసం అంటే ఆయన చెప్పిన మాటను మనం నమ్మటం విశ్వాసం. ఆ విశ్వాసము మనకున్నట్లయితే మనం ఎప్పటికీ తృప్తిపరచబడతాము. ప్రభునందు అట్టి విశ్వాసము కలిగి ఉండాలి అని దేవుని పేరట మీకు తెలియచేస్తా ఉన్నానండి. ఆత్మీయ దప్పిక మనం తీర్చుకోవాలంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలి. యేసయ్య ఆ యేసుక్రీస్తునందు ఏం విశ్వాసం ఉంచాలంటే, ఆయన నాకుంటే చాలు, ఆయన వలన నేను తృప్తిపరచబడతాను. ప్రభువా, నీవు నాతో ఉండు, నన్ను నడిపించు, నా చేయి పట్టుకో, జీవ మార్గంలో నడిపించు, నేను చనిపోయే వరకు నన్ను నడిపించు, నేను చనిపోయిన వెంటనే నీ రాజ్యంలో చేర్చుకో, మహిమలో చేర్చుకో, ఆకాశమందు నీవు ఉన్నావు నాకు, నీ ఉండగా ఈ లోకంలో ఏదీ నాకు అక్కరలేదు ప్రభువా అనే స్థితికి మనం రాగలిగామంటే అది మనం దేవుని చేతిలో ఉన్నాం, ఆయన చేతిని మనం పట్టుకున్నాం. ఇంకా ఆత్మీయ దప్పిక ద్వారా విశ్వాసం ఉంచి మనం తృప్తిపరచబడిన స్థితి అది. లేకపోతే మన జీవితంలో ఏమీ లేదండి. మనం తృప్తి కలిగి ప్రభునందు సంతోషముతో ఆయనను ఆరాధించాలి. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. సంతుష్టి సహితమైన దైవభక్తి అంటే తృప్తికరమైన దేవుని యందు భయభక్తులు, తృప్తికరమైన దైవభక్తి. ఎలాగుంటది తృప్తి భక్తి? ప్రభువా నీ ఉంటే నాకు చాలు ప్రభువా, ఇంకేమొద్దు నాకు, ఏమొద్దు తండ్రి, నీవు నా తోడుండు చాలు, నన్ను నడిపించు, ఏమొద్దు నాకు, నాకేమొద్దు, వ్యాపారం వద్దు, డబ్బులొద్దు, నీవిచ్చే ఆస్తి వద్దు, నీవిచ్చే ఆరోగ్యం వద్దు, ఏమొద్దు, నీవు ఉంటే నాకు చాలు ప్రభువా అనే సంతుష్టి సహితమైన దైవభక్తి మనం కలిగి ఉంటే అది గొప్ప లాభ సాధనము. లాభం అనగానే డబ్బులు, ఆస్తులు గుర్తొస్తాయి మనకి. కాదండి. ఏమి లాభం అంటే ప్రభు అంటున్నాడు, మనం ఆత్మలో ప్రభు సహవాసమందు జీవించి ఆయన రాజ్యం వెళ్ళటం మనకు అది లాభం. మనం ఈ లోకంలో జీవించి నరకములో వెళ్ళటం అది మనకు నష్టం. అది గొప్ప లాభ సాధనంగా ఉంటుంది సంతుష్టికరమైన దైవభక్తి. అది ఎలా ఉంటుందంటే, మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము. చూడండి, అన్నము వస్త్రములు కలిగిన వారమై ఉండి దానితో తృప్తి కలిగి ఉంటామా లేమా? మీరే పరీక్షించుకోండి. మీకు ఆహారం తినటానికి ఉందా? వస్త్రాలు శరీరాన్ని కప్పుకోవడానికి, చలి కాచుకోవడానికి వస్త్రాలు వేసుకోవడానికి ఉందా? మీరు తృప్తిగా ఉండండి. అది తర్వాత ఇంకేమైనా కోరికలు మీకున్నాయా? మీరు ఆత్మీయంగా తృప్తిపరచబడలేదు, మీరు ప్రభువునందు విశ్వాసం ఉంచలేదు, ప్రభు చేతిని మీరు పట్టుకోలేదు. ఇదే రుజువు. ప్రభువా, ఈ రోజున ఆహారం ఇచ్చావు, తినటానికి మాకు ఇచ్చావు, వస్త్రాలు ఇచ్చావు, చాలు ప్రభువా, మమ్మల్ని నడిపించు జీవ మార్గంలో, మాకు తోడుగా ఉండు అనే తృప్తి మనకుందా? లేక దురాశ, గ్రీడినెస్, అత్యాశ, ఇంకేదైనా ఇంకేదైనా ఇంకా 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 అని గొలుక్కుంటున్నామా? తృప్తి కలిగి ఉంటేనే ప్రభు సహవాసంలో ఆయన చేతి కింద ఉంటాం, ఆయన చేతికి మనం అప్పగించుకుంటాం. తృప్తి లేకపోతే పరిగెత్తి దూరముగా, దేవునికి దూరముగా మన త్రోవలు మనం వెళ్తూ ఆ చేయి పట్టుకుంటాం, వాళ్ళ చేయి పట్టుకుంటాం, వాళ్ళని ఆదుకుంటాం, వాళ్ళని మనం ఆశ్రయిస్తాం, అందరి పొందు అందరి మెప్పు కోరుతాం, ఆ దేవుని చేతిని మనం వదిలిపెట్టేస్తాం. అలాంటి స్థితి మనకు ఉండకూడదు అని ప్రభు హెచ్చరికగా ఈ మాట పలికాడు. సంతుష్టి సహితంగా మనం జీవించాలి, ప్రభునందు మనం జీవించాలి. అన్నము వస్త్రము కలిగిన వారమై తృప్తి కలిగి ఉండాలి. దేవుని బిడ్డలు లేరు ఇప్పుడు, దేవుని బిడ్డలు లేరు, దేవుని భక్తులు లేరు, పాస్టర్లు లేరు, అయ్యగారులు లేరు. ఇంకెవరు బతుకుతారండి? ఇంకెవరు బతుకుతారు? దేవుడు మనం బ్రతకాలని చెప్తున్నాడు. We should live alive. మనం సజీవంగా ఉండాలి. దయచేసి జ్ఞాపకం ఉంచుకోండి, మనం ప్రభు చేయి పట్టుకోవాలి. ప్రభు మనకిచ్చే ఆత్మీయ దప్పిక ఆయనందు విశ్వాసం ఉంచి ఆయన ద్వారా మనం సాటిస్ఫై అవ్వాలి. ప్రభువా, నీవుంటే నాకు చాలు ప్రభువా, నాకేమొద్దు నాకు అని ఎప్పుడైతే మనం స్థిరపరచుకుంటామో అది దేవుడు మనకిచ్చిన ఆత్మీయ స్థితి, సంతృప్తి, ధన్యత. నీతి కొరకు దప్పిక గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. అలాంటి తృప్తి మనం కలిగి ఉందాం, అదే విశ్వాసము అంటున్నాడు దేవుడు.
అబ్రహాము అదే తృప్తి కలిగి ఉన్నాడు. దేవుడు నన్ను నడిపిస్తాడు ఆయన ఆలోచనతో, నేను ఆయన చేయి పట్టుకుంటా, నాకు ఈ లోకంలో ఏది అక్కర్లేదు అన్నాడు అబ్రహాం. లోతు అలాగ అనలేదు. నేను ఈ లోకంలో అన్నిటినీ చూస్తా, అన్నిటినీ పరీక్షిస్తాను, పచ్చగా సారవంతమైన పట్టణానికి వెళ్తాను, అక్కడ జీవిస్తాను. అప్పుడు ఆయన జీవితము చాలా భయంకరంగా ఎండ్ అయింది. దేవుడిచ్చిన అవకాశాన్ని వాడుకోకుండా లోతు భార్యను యేసయ్య జ్ఞాపకం చేశాడు. మీరు ఆమెను జ్ఞాపకం చేసుకోండి. ఆమె చుట్టాలను, బంధువులను, కుటుంబీకులను, ఆ సొదొమ గొమొర్రాలో ఉన్న ఆమె బంధువులందరినీ చూసింది. ఆమె దేవుని వైపు చూడలేదు. ప్రభు వలన ఆమె జీవించాలని నిర్ణయించుకోలేదు. వెనక తట్టు చూచి నశించిపోయింది. అలాగా మన జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. యేసయ్య మనకు తెలియజేశాడు. మనం ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన వలన తృప్తిపరచబడదామండి. దేవునికి అప్పగించుకుందాం. ఇది రోజు మనం చేయాలి. రోజు నీళ్లు తాగుతాం, దాహం తీర్చుకుంటాం. అలాగే రోజు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన వలన మనం తృప్తి పడాలి. రోజు ప్రభు చేయి పట్టుకొని ఆయన వలన మనం నడవాలి. ఇవి రెండు మనం చేయకపోతే మన జీవితం శూన్యం, వ్యర్థం. ఇవి మనం చేస్తే అప్పుడు మన హృదయంతో, మన మనస్సుతో ఇది చెప్పగలుగుతాం. నీవు తప్ప నాకెవరున్నారు ప్రభువా, ఈ లోకంలో నాకు ఎవ్వరు లేరు, నీవు ఉన్నావు ఆకాశమందు, ఈ లోకంలో ఏది నాకు అక్కరికి రాదు, ఏది నాకు అక్కరలేదు అని తృప్తిగా మనం జీవించగలుగుతాం. అదే సంతుష్టి సహితమైన దైవభక్తి. అలా మనం కలిగి ఉందామండి. రక్షించబడదాం, దేవుని వైపు చూద్దాం. మీరు చింతించకండి, ఐహిక విచారాలు కలిగి ఉండకండి, ధనమోహం ధనమోసంతో బాధపడకండి. మీ చింత యావత్తు ఆయన మీద వేసేసి ఆత్మీయమైన చింత కలిగి ఉండండి. ప్రభువు మీకు అన్నీ చేసి నడిపిస్తాడు, అన్నీ ఇస్తాడు, అన్నీ అనుగ్రహిస్తాడు, నడిపిస్తాడు. వాటిని మీరు లక్ష్య పెట్టకండి, ప్రభువుని లక్ష్య పెట్టండి, ఆయన యందు తృప్తి కలిగి ఉండండి.